యువత రాజకీయాల్లోకి రావాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. విజన్ ఉన్న యువత ప్రజా జీవితంలోకి వస్తే అభివృద్ధి పరుగులు పెడుతుందని వెల్లడించారు. సృజనాత్మక సంస్కృతి సమితి చైర్పర్సన్ గా తేజస్వి పొడపాటి బాధ్యతలు స్వీకరిస్తున్న కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కష్టకాలంలో పనిచేసిన వారికి, యువతకు అవకాశం కల్పిస్తూ ప్రోత్సహిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు పెమ్మసాని ధన్యవాదాలు తెలిపారు.
తేజస్వి గారు లాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ని, కష్టపడే వాళ్ళని, స్వార్థరహితంగా సమాజం గురించి ఆలోచించే వాళ్ళని ప్రోత్సహించి ఇలా మంచి పదవులు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, వీళ్ళందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి మనం ఒకటి చేస్తే దాన్ని బట్టి 100 మంది ఇన్స్పైర్ అయ్యేటువంటి అవకాశం. రెండోది, వాళ్ళకి సమాజం పట్ల నిజమైన ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళు దీన్ని ఒక ప్యాషన్ తోటి, ఒక డ్రైవ్ తోటి ముందుకు తీసుకువెళ్తారు. ఆ విధంగా ఈ రోజున ఇలా ఎంతోమందిని, అంటే చాలామంది మీరు ఎంపీలను చూశారు, అంతా యంగ్ డైనమిక్ వాళ్ళందరినీ సెలెక్ట్ చేశారు. పదవుల్లో కూడా చాలా మంచి వాళ్ళకి ఈరోజు ఇచ్చారు బాబు గారు. కాబట్టి ఆయనకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా తేజస్వి గారు దీనికి పూర్తి న్యాయం చేస్తారని, అదేవిధంగా ఇంకా మంచి మంచి పదవులు ముందు ముందు వారు తీసుకుంటారని తెలుపుకుంటూ మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.